కూటమి ప్రభుత్వం రాకతో Amaravati Capital నిర్మాణం పనులు జెట్ స్పీడ్లో జరుగుతున్నాయి. అమరావతిని ప్రపంచంలోనే నెంబర్ వన్ సిటీగా చేయాలి, ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు సంకల్పం. ఈ సంకల్పానికి తోడు ఓ సదాశయం కూడా ఉంది, అదే Tree Transplantation, tree translocation. మరి ఈ ట్రీ Tree Transplantation అంటే ఏంటి? Tree Translocation అంటే ఏం చేస్తారు? అమరావతిలో ఈ పనులు ఎంతవరకు వచ్చాయి?
ప్రాంతంలో అనంతవరం విలేజ్లో ఉన్న ట్రాన్స్లోకేషన్ నర్సరీ వద్ద ప్రజెంట్ మనమైతే ఉన్నాము. ఈ ట్రాన్స్లోకేషన్ నర్సరీ ఏషియాలోనే అతిపెద్ద ట్రాన్స్లోకేషన్ నర్సరీ. ఈ నర్సరీలో ప్రజెంట్ అయితే రావి, ఉసిరి, మర్రి ఈ చెట్లను ఇక్కడ పెంచడం జరుగుతుంది. సాధారణంగా ఎలాంటి ట్రాన్స్లోకేషన్ నర్సరీలో ఆ చెట్లను పెంచితే దాదాపు అరవై అరవై శాతం మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఎనభై శాతం సక్సెస్ రేట్ అయితే ఉంది. మొక్కలు ఎక్కువగా ఇక్కడ బతకడానికి వీలుగా సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేశామని చెప్పి Amaravati Development కార్పొరేషన్ అధికారులు అంటున్నారు.
Amaravati లో నిర్మాణ పనులపై కూటమి ప్రభుత్వం ఫుల్ ఫోకస్ పెట్టింది. పనులన్నీ జెట్ స్పీడ్లో జరుగుతున్నాయి. రాజధాని అమరావతిలో కీలకమైన సిఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయం ప్రారంభం కానుండగా Amaravati రాజధానిని హరిత నగరంగా మార్చేందుకు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వినూత్న ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగానే దేశంలోనే తొలిసారిగా Tree Transplantation, Tree Translocation పద్ధతిని చేపట్టింది. రాజధాని అమరావతిలోని ప్రధాన రహదారుల నిర్మాణం వంటి మౌలిక వసతుల కల్పన ప్రాజెక్టులకు అడ్డుగా ఉన్న చెట్లను కొట్టేయకుండా వాటిని శాస్త్రీయ పద్ధతుల్లో తొలగించి భారీ నర్సరీని సిద్ధం చేశారు. అనంతవరం వద్ద ఐదెకరాల్లో నాలుగు వేల చెట్లతో దేశంలోనే పెద్దదైన ట్రాన్స్లోకేటెడ్ ట్రీ నర్సరీ సిద్ధమైంది. వీటిని రాజధానిలోని ప్రధాన రహదారులకు ఇరువైపులా బఫర్ జోన్లలో నాటుతున్నారు.
మనం ఏదైతే రోడ్స్ డెవలప్ చేస్తున్నామో రాజధానిలో, ఈ రోడ్స్కి అడ్డంగా వచ్చేటువంటి మన నేటివ్ స్పీసెస్ అయినటువంటి రావి, మర్రి, ఉసిరి, మారేడు, అలాగే ఇతర వెరైటీస్ని పది పదిహేను సంవత్సరాలున్న చెట్లని నరికివేయకుండా వాటిని మూడు ట్రీట్మెంట్స్ ద్వారా అక్కడ నుంచి లిఫ్ట్ చేసి తీసుకొచ్చి ఈ నర్సరీలో మేనేజ్ పెట్టి వాటిని పెంచడం జరుగుతుంది. సాధారణంగా ఈ ట్రీ ట్రాన్స్లోకేషన్లో సక్సెస్ రేటు సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. కాకపోతే మనం తీసుకున్న చర్యల వల్ల, మంచి సూచనల వలన మనం ఎయిటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఇక్కడ చూడడం జరుగుతుంది. తీసుకొచ్చింది నాలుగు వేల రెండు వందల మొక్కలు. ఇప్పుడే వర్క్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇప్పటికి ఒక ఫార్టీ ప్లాంట్స్ వరకు మేము సెంట్రల్ మీడియాలో అక్కడ నాటడం జరిగింది.
రాజధాని పనులు మొదలైన కొత్తలో అనంతవరం వద్ద పెద్ద నర్సరీని అభివృద్ధి చేశారు. అయితే ఈ నర్సరీ మీదుగా ఇప్పుడు ప్రధాన రహదారిని నిర్మిస్తుండటంతో అక్కడున్న చెట్లను ట్రాన్స్లోకేటెడ్ ట్రీ నర్సరీకి తరలించారు. ట్రీ నర్సరీకి తరలించిన వాటిలో ఎక్కువ శాతం పది నుంచి పదిహేనేళ్ల వయసు ఉన్న చెట్లు కావడం విశేషం.
ట్రాన్స్లోకేషన్ ప్రాసెస్ ద్వారా ఇక్కడికి తీసుకొచ్చిన చెట్లన్నింటినీ కూడా ఆ పెద్ద పెద్ద ప్లాస్టిక్ సంచుల్లో సారవంతమైన మట్టిలో పెట్టి ఇక్కడ పెంచడం జరుగుతుంది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఈ మొక్కలకి నిరంతరం కూడా నీళ్ళు అందిస్తూ ఈ మొక్కలు ఇక్కడ సంరక్షిస్తున్నారు. అయితే ఇలా పెంచిన మొక్కలకి సాధారణంగా అరవై శాతం మాత్రమే ఆ బతికేందుకు ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ నర్సరీలో ఎనభై శాతం సక్సెస్ రేట్ ఉందని చెప్పి Amaravati Development కార్పొరేషన్ అధికారులు చెబుతున్నారు.
ట్రాన్స్లోకేషన్ పద్ధతిలో నర్సరీకి తరలించిన చెట్లను సైంటిఫిక్ పద్ధతిలో సంరక్షిస్తున్నారు. చెట్ల వేరు వ్యవస్థలను రక్షించడానికి ప్రత్యేకంగా రూపొందించిన సంచులను ఉపయోగిస్తున్నారు. కోకోపీట్, ఎర్రమట్టి, ఎరువులు కలిపిన మిశ్రమాన్ని సంచుల్లో నింపి డ్రిప్ ద్వారా నీటి తడులను చెట్లకు అందిస్తున్నారు. తెగులు నష్టాన్ని నివారించేందుకు డ్రోన్లను ఉపయోగించి వేప మిశ్రమాలను పిచికారీ చేస్తున్నారు. ట్రాన్స్లోకేట్ చేసిన వృక్షాల్లో ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు శాతం బతుకుతున్నాయని నవీన్ కుమార్ చెబుతున్నారు.
ఫస్ట్ షాక్ ట్రీట్మెంట్గా దాని బ్రాంచెస్ని కట్ చేయడం జరుగుతుంది. కట్ చేసిన దగ్గర మళ్ళా ఈ ఫంగస్ డెవలప్ అవ్వకుండా మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ దాన్ని మనం బ్రాంచ్ కట్ చేసిన బ్రాంచెస్కి పూయడం జరుగుతూ ఉంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత అవి ఆ షాక్ నుంచి స్టెబిలైజ్ అయిన తర్వాత మనము రూట్ బాల్ని కట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ రూట్ బాల్ కట్ చేసిన తర్వాత గన్నీ బ్యాగ్స్తో చుట్టేయడం జరుగుతుంది. ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ అది ఆ రూట్ బాల్ కటింగ్ తర్వాత స్టెబిలైజ్ అయిన తర్వాత దాన్ని క్రేన్ ద్వారా లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనము క్రేన్ ద్వారా లిఫ్ట్ చేసి తీసుకొచ్చి నర్సరీలో, అనంతవరం నర్సరీలో ఈ గన్నీ బ్యాగ్స్లో ఉన్నటువంటి ఆల్రెడీ కోకోపీటు, రెడ్ ఎర్త్, అలాగే బ్లాక్ సాయిల్ వేసినటువంటి ఘనజీవామృతం వేసినటువంటి బ్యాగ్లో ఇలా మనం ప్లాంట్ చేసి చేయడం జరుగుతూ ఉంది. దీన్ని డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మెయింటైన్ చేస్తూ రక్షిస్తూ ఉన్నాము. ఈ విధంగా ఈ ప్రొసీజర్లో సాధారణంగా అరవై శాతం మాత్రమే మనకు సక్సెస్ రేట్ ఉంటుంది. కానీ మనము అనేక తగు జాగ్రత్త చర్యలు తీసుకోవడం వల్ల మనకు ఎయిటీ పర్సెంట్ సక్సెస్ రేటు మన అనంతవరం ట్రీ ట్రాన్స్లొకేషన్లో ఉంది.
అనంతవరంలో ప్రస్తుతం వేలాది చెట్లను సంరక్షిస్తున్నారు. ఇలా సంరక్షిస్తున్న వాటిలో రావి, మర్రి, ఉసిరి, మారేడు, లెగాస్టోమియా, బోహినియా వంటి జాతుల చెట్లు ఉన్నాయి. ఈ చెట్లను అమరావతిలోని గ్రీన్ జోన్లలో నాటుతారు. ఈ కార్యక్రమం ద్వారా అమరావతిని పచ్చని నగరంగా తీర్చిదిద్దడంతో పాటు పర్యావరణ పరిరక్షణకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది.
గ్రీన్ క్యాపిటల్ నిర్మిస్తామని సీఎం చంద్రబాబు చెబుతున్న మాటలకు ఈ ట్రాన్స్లోకేషన్ నర్సరీ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ పవన్తో ప్రసాద్ ఆకుల, వైకేటీవీ, Amaravati.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగువారి గుండె చప్పుడు.